హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు ఒక కరెంట్ అఫైర్ మనందరికీ తెలిసి ఉన్న ఇష్యూ గురించి నా కోణాన్ని మీతో పంచుకునేందుకు, నేను చూస్తున్న కోణాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. Free bus versus auto drivers strike. పేదవాడు స్ట్రైక్ చేస్తే ఎవడు పట్టించుకుంటాడండి? ఇక్కడ ఎన్నికల ముందు వాగ్దానాలు చేసేటప్పుడు చంబా చెప్పేటప్పుడే మనసులో అనుకుంటాడు షరతులు వర్తించును అని. ఎందుకంటే కార్పొరేట్ ప్రియుడు, కార్పొరేట్ కంపెనీలు ఇంత పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసి చిన్న చుక్క పెట్టి షరతులు వర్తించును అని చెప్తారు. అది తెలుసుకోక మనం ట్రాప్లో పడుతూ ఉంటాం. ఇక్కడ కూడా అలాగే పడ్డారు జనాలు. అలా అయినా కూడా అతడు ట్యాంపర్ చేసుకోవాల్సి వచ్చింది, అది వేరే విషయం. సరే, ఆ రోజు ఏమన్నాడు? మీరు తిరుపతికైనా ఎక్కడికైనా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా వెళ్ళవచ్చు అని వాగ్దానం చేశాడు. తదుపరి ఏడాది వరకు అట్లా ఇట్లా అని, ఏడాది కూడా కాదు, జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులోనే కదా ప్రమాణ స్వీకారం. ఈసారి జూన్ కూడా వెళ్ళి జూలై వెళ్ళి ఆగస్టు కదా ఇచ్చాడు. అది ఏమిచ్చాడు? ఆ జిల్లా వరకే, అంటే పల్లె వెలుగు బస్సుల వరకే. అప్పుడు ఎవరి పొట్ట కొట్టినట్టండి? ఆటో వాళ్ళ పొట్టే కదా. పేదవారి ఒక పేద వర్గాన్ని నోరుగొట్టి మరొకళ్ళకి బెనిఫిట్ ఇచ్చి, అయ్యో మాలాంటి సామాన్యులే కదా ఆ ఆటో వాళ్ళు. ఎందుకంటే విదిన్ షార్ట్ డిస్టెన్స్ పల్లె వెలుగులు వెళ్ళే బస్సు సర్వీసులకైతే ఆటోలు కూడా సెవెన్ సీటర్ ఆటోలు, టాటా ఏస్లు నడుపుతూ ఉంటారండి. దాదాపు బస్సు టికెట్ ఎంత ఉందో దానికి ఓ రూపాయి తక్కువ ఉంటుంది, లేకపోతే ఓ రూపాయి ఎక్కువ ఉంటుంది. ఏది ఏమైనా దాదాపు బస్సు టికెట్ రేటుకే ఈ ఆటో వాళ్ళు కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఒక్కోసారి బస్సులు ఫ్రీక్వెన్సీ తక్కువ ఉన్నప్పుడు ఈ ఆటో వాళ్ళు క్యూ లైన్లో పెట్టుకుంటారు. వాళ్ళల్లో వాళ్ళు ఒక క్రమశిక్ష ఉంటుంది, వాళ్ళల్లో వాళ్ళు దెబ్బలాడుకున్నా కానీ ముందు వచ్చి క్యూలో పెట్టుకొని ఆ ఆటోలు ఒక ఆటోలో ప్యాసింజర్స్ నిండాక వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళు ఏదో ధనికులేం కాదు, రేకుల షెడ్లలో బ్రతుకుతూ ఉంటారు. వీళ్ళ నోరు కొట్టి మహిళలకే ఫ్రీ. అయ్యో మాలాంటి వాళ్లే కదా అనుకున్న మహిళలు మాకొద్ది ఫ్రీ సర్వీసు అని అంటున్నారు. ఆ స్పృహ లేని వాడు పక్కవాడు ఎట్ట చేస్తే ఏమి, మనకు దొరికింది మనం తినేస్తామని. ఆ మాట అంటే మహిళలందరికీ కోపం రావచ్చేమో కానీ ఆత్మగౌరవం లేని వాళ్ళ కోపాన్ని కన్సిడర్ కూడా చేయనక్కర్లేదు. మనం ఇంత అన్నం ముద్ద రోడ్డు మీద పక్కన రోడ్డు పక్కన కుక్కల కోసం వేస్తే అవి ఎలా ఎగబడతాయో అలా ఎగబడుతూ బస్సుల్లో మా పిల్లల్ని అడిగితే ఫ్రీ బస్సు ఫ్రీ అన్నందుకు లేడీస్తో నిండిపోతున్నాయమ్మా బ బస్సులు, మేము ఇబ్బందే పడుతున్నామని. ఎందుకంటే నెలకి పాస్ తీసుకొని కాలేజీలకి వెళ్ళొచ్చే మా ఊరి పిల్లల్ని అడిగితే చెప్పిన సమాధానం ఇది. ఎగబడి వీడియోలు కూడా చూస్తున్నాం. తన్నుకొని మొన్న ఒక ఆవిడైతే కింద పడి ఆవిడ కాళ్ళ మీదుగా ఆ బస్సు పోతే కాళ్ళు నుజ్జు నుజ్జు అయ్యాయి. అప్పనంగా వచ్చే దాని పట్ల ఆశ, తము కట్టే ఇంతోటి పన్నులకి. నిజమే, తామొక్కరే కట్టట్లేదు కదా, అందరూ కడుతున్నారు కదా. అదే నిజానికి ఏ ఇప్పుడు మేము ఇక్కడ కోసిగి నుండైనా ఆదోనికి, ఊరుకుంద నుండి, హాల్వి నుండి, ఎరిగేరు నుండి, కౌతాళం నుండి ఆదోనికే బస్సుల కంటే బస్సులు నాలుగు బస్సులు ఉంటాయి, ఆటోలు పన్నెండు ఆటోలు ఉంటాయి, పోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ గిరాకీ పోతుంది కదా. పేదవాళ్ళని కొట్టి మరీ మళ్ళీ పేదవాళ్ళకే పెట్టి ఎంత దగాకోరుతనమో ఇది ఈ పేదవాళ్ళు గమనించవలసి ఉన్నది. లేకపోతే ఆదోని నుండి విజయవాడకో, విశాఖపట్నానికో, తిరుపతికో పెట్టచ్చు కదా. అలా పెడితే ఏసీ స్లీపర్ బస్సులు నడిపే, టూరిస్ట్ బస్సులు నడిపే ప్రైవేట్ కంపెనీలకి లాస్ వస్తుంది కదా. అలాంటి చోట పెత్తందార్ల పాకెట్ నుండి పైసా కూడా తీయనియాడండి చంబా. ఎందుకంటే అది ఎవడైనా సరే, ఎన్డీఏ కూటమి అయినా ఇండి కూటమి అయినా పేదవాడి రక్తాన్ని పిండాలి, పేదవాడి జేబుని కొల్లగొడతారు కానీ డబ్బున్న వాళ్ళ జోలికి అస్సలు వెళ్ళరు. ఇంకా కార్పొరేట్లకైతే వేల కోట్ల అప్పులు మినహాయిస్తారు, రద్దు చేస్తారు, మాఫీ చేస్తారు. పేదవాడు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదని ఫైన్లు వేస్తారు. అంత భయంకరంగా దోచుకుంటూ ఉన్న చోట గమనించి చూడండి. Just free bus versus auto drivers, వాళ్ళు మొత్తుకుంటున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఎలా బ్రతకాలని ఏడుస్తున్నారు. ఇది నిజానికి చంబాలంటి దగాకోర్లు ఇది చే ఇంత దగా చేస్తున్నా కూడా దాన్ని ఆలోచించకుండా తమకు వస్తున్న ఇరవై ఐదు రూపాయల బస్సు టికెట్ పల్లె వెలుగు ఏ ఊరు నుండి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ క్యాపిటల్ అక్కడికి వెళ్ళడానికి, దానికోసం ఎగబడుతున్న జనాలకు బుద్ధి రావాల్సిందే తప్ప అప్పుడు మాత్రమే చంబాల్లాంటి దగాకోర్లకి చెక్ చెప్పబడుతుంది. కాబట్టి ఆలోచించుకోండి. మనం దీన్ని ఆ పేదలకి, ఆ బస్సులకి ఎగబడుతున్న ఆడవాళ్ళకి చెప్పలేమండి. మా తెలుసులే పో అంటారు. చీరలు ఫ్రీగా ఇస్తున్నామంటేనే గుడులకు వెళ్తారు. అట్ అట్లాంటి బేకార్లకి ఏం చెప్పగలం? ఈశ్వరుడు వాళ్ళకి బుద్ధి చెప్పుగాక అనుకోవడం తప్పితే. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే మీ తోటి వారితో పంచుకుని చర్చించదగినవి అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. Thank you for watching.